జోహార్ పహల్గామ్ మృతులకు, జోహార్ పహల్గామ్ మృతులకు, జోహార్ పహల్గామ్ మృతులకు. ఖబర్దార్ పాకిస్తాన్
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. ఉగ్రవాదులు అండగా నిలిచిన పాకిస్తాన్
నశించాలి ఉగ్రవాదం, పెకలించాలి ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని, పెకలించాలి ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని. జై భారత్, జై భారత్. మేమంతా, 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 మేమంతా. జై భారత్, వందే మాతరం. జోహార్ పహల్గామ్ మృతులకు, జోహార్ పహల్గామ్ మృతులకు.
మంగళవారం రోజు 10:45 గంటలకి పహల్గాంలో కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు, గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు 3 బస్సులు అక్కడ చేరిన ప్రాంతంలో అక్కడ వారందరూ కూడా ఆడ దిగడం, ఆడ నుంచి బయలుదేరేవాళ్ళు అక్కడి నుంచి 6 కిలోమీటర్లున్న బైసారం వెళ్ళడం, బైసారం నందు వెళ్ళేదానికి కూడా ఈ 6 కిలోమీటర్ల పహల్గాం నుంచి కూడా వారు గుర్రాలతో ఎక్కి బయలుదేరి వెళ్ళడం కూడా జరిగిందని చాలా విలాసమైన జీవితం అంటే సంతోషకరంగా ఉండాలని వెళ్ళినారు. దిగిన తర్వాత టెర్రరిస్టులు వాళ్ళని ముట్టడించి అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా కాలుస్తూ రావడం జరిగింది. దాంట్లో 27 మంది హిందువులు, ఒక ముస్లిం. ఆ ముస్లిం కూడా గుర్రం నడిపే వ్యక్తే మరణించడం జరిగింది. అక్కడ అందరూ వారి వారి దాపులు ప్రయత్నించినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్కు చెందిన విశాఖపట్నం చెందిన వ్యక్తి ఒక ఆయన, అదేవిధంగా కావలికి చెందిన మధుసూదన్ రావు, కర్ణాటకకు చెందిన వారు, అదేవిధంగా గుజరాత్కి చెందిన వారు, ఈ విధంగా నేపాల్కి చెందిన వ్యక్తులు కూడా మరణించడం జరిగింది. వారి అందరి మరణానికి కారణం కేవలం మనం 370 జీవోని రద్దు చేసి అక్కడ ప్రశాంత వాతావరణంలో చూడాలని కాశ్మీర్ని ఆశించిన ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి రద్దు చేయడం అనేది ఎక్కడా దేశంలో మొదటిసారిగా 370 జీవోని రద్దు చేసి అక్కడ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిపి అక్కడ ఈరోజు ఎవరైనా కాశ్మీర్కి పోవచ్చు, అక్కడ కన్యాకుమారికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వెళ్తారని ఆలోచనతో వెళ్ళి ఈ యొక్క ఆహ్లాదకరమైన జీవితం జరుపుతున్నప్పుడు 5 సంవత్సరాల పిల్లాడుగును కూడా కనికరం లేకుండా కాల్చడం జరిగింది. అదేవిధంగా హిందువులు అయిన వారిని నిలవన కాలిస్తూ వారి యొక్క మీరు హిందువులా కాదా అని వారి యొక్క గుడ్డలు కూడా విప్పి చూసి కాలవడం అనేది చాలా ఏహ్యమైన చర్య. ఎవరైనా మీరు భారతదేశంతో తలపడాలనే ఆలోచన ఉంటే మీరు ఉగ్రవాదులు, తీవ్రవాదులు ఎవరైనా భారతదేశంతో తలపడవచ్చు. కానీ ఎవరో అక్కడ విలాసానికి వెళ్ళిన, అక్కడ విహారయాత్రకు వెళ్ళిన వారిపై మీరు ఈ విధమైన ఏహ్యమైన చర్యలు చేపట్టడం సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తూ ఈ మా యొక్క తెలుగుదేశం పార్టీ ఎక్స్ కౌన్సిలర్ అయినటువంటి ఢిల్లీ చంద్రరావు గారిని సందేశించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ముందుగా ఈరోజు పహల్గాం గ్రామంలో సమైక్య భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లో గత అనేక సంవత్సరాలుగా కాశ్మీర్ అంటేనే మనోళ్ళు పోయేదానికి భయపడే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ దేశానికి 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్లో మనం స్వేచ్ఛగా తిరగవచ్చు అని చెప్పని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత జనాలు కాశ్మీర్ టూరిజానికి పోవడం మొదలుపెట్టారు. ఈరోజు పహల్గాం గ్రామం అనేది మినీ స్విట్జర్లాండ్ గా పిలుచుకునే పరిస్థితి ఉంది. ఎవరైనా టూరిస్టులు పోతే ముందు కాశ్మీర్లో పహల్గాం గ్రామాన్ని తిలకించే పరిస్థితి ఉంది. అక్కడ ప్రభుత్వం కూడా టూరిస్టులు ప్రోత్సహించే దానికోసంగా అనేక రకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇటీవల మన 22వ తేదీ అనేక మంది టూరిస్టులు పహల్గాం గ్రామాన్ని అక్కడ వారి యొక్క విహారయాత్రని చేసుకునే సమయంలో కొంతమంది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అక్కడికి ప్రవేశించి జనాలు అలర్ట్ అయ్యే లోపలే అందరినీ ఒక దగ్గర చేకూర్చి వాళ్ళు హిందువులా లేదా ముస్లిమ్సా అని చెప్పని చెక్ చేసి వాళ్ళు హిందువులన్న వాళ్ళ మగవాళ్ళు మాత్రమే కాల్చి కాల్చి చంపడం ఈరోజు గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, అనేక మంది ఇక్కడ జీవిస్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా కులాల మధ్య కానీ మతాల మధ్య కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అన్నదమ్ములాగా కలిసి బతికే మన మధ్య చిచ్చు పెట్టే దానికోసంగా ఈరోజు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్ మనలో ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతని తప్పించుకునే దానికోసంగా, భారత్ మీద వ్యతిరేకతని ప్రోత్సహించే దానికోసంగా ఇటువంటి దుశ్చర్యలకు వాళ్ళ ఉగ్రవాదులను ఉసుగొల్పి చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఒక పక్క ఈరోజు పాకిస్తాన్లో తినేదానికి తిండి లేదు, ఉండేదానికి ఇల్లు లేవు. అదేవిధంగా ఒక పక్క బలూచిస్తాను మాకు సపరేట్ దేశం కావాలని చెప్పి ఒక పక్క పోరాటం చేస్తున్నారు. మరో పక్క ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళ మీద దాడి చేసి పాకిస్తాన్ ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తుంది. ఉన్న సమాచారం ప్రకారం త్వరలో పాకిస్తాన్ 2-3 భాగాలకు విడిపోయే పరిస్థితి ఉన్నప్పటికీ దీని అంతటిని కూడా డైవర్ట్ చేసడానికి భారతదేశం మీద వ్యతిరేకతను ప్రజల్లో తీసుకొచ్చి అక్కడ పాలకులు, సైనిక అధికారులు పబ్బం గడుపుకున్న దానికోసం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ప్రపంచంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం ఏదన్నా ఉందంటే అది పాకిస్తాన్ మాత్రమే. వాళ్ళు పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళకి తిండి లేదు, కానీ భారతదేశంలో ఉన్న కాశ్మీర్ వాళ్ళకి కావాలంట. కాశ్మీర్లో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, అది కూడా ఇటీవల 370 ఆర్టికల్ రద్దు తర్వాత అక్కడ పెరిగినటువంటి టూరిస్టుల వల్ల వారి యొక్క ఆదాయం పెరిగి చాలా సంతోషంగా ఉన్న ఈ సందర్భంలో జనాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య స్విచ్ పెట్టి వారి యొక్క దీన్ని నిరూపించుకున్న దానికోసం ఈ ప్రయత్నం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. పాకిస్తాన్కి భారతదేశం అనేది అసలు లెక్కలో లేనటువంటి పరిస్థితి. భారతదేశం ఒక్కసారి కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ ప్రపంచ పటంలోనే లేకుండా పోయే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ,
ఈ నెల 22వ తేదీ ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఇది ఒక పిరికి పందల చర్య. ఇప్పుడిప్పుడే అభివృద్ధి దశలో పయనిస్తున్నటువంటి మన భారతదేశంలో అస్థిరత్వాన్ని క్రియేట్ చేసేందుకు పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ అలాగే ఉగ్రవాదులు చేస్తున్నటువంటి ఇటువంటి చర్యని ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ చర్యపై ప్రతీకారంగా ప్రతిచర్యగా మన దేశ ప్రధాని ఏదైతే చర్యలు తీసుకోబోతున్నారో ఆ ప్రతి చర్య కూడా మనందరం కూడా ముక్తకంఠంతో ఆయనకి సంఘీభావం ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వారికి మనం నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు అందరూ దీన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచ పటంలో మొత్తం మనం ఏదైతే విద్యార్థుల్ని అదేవిధంగా పారిశ్రామికంగా ఉన్నటువంటి వాళ్ళని మనం
అనుకూలం చేస్తుంటే పాకిస్తాన్ మాత్రం కేవలం తీవ్రవాదుల్ని పెంచి పోషించి భారతదేశం మీద వదులుతున్నారు. పాకిస్తాన్ వరకు ఒకటే తెలియజేస్తున్నాము, భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. కాశ్మీర్లో మీరు ఇటువంటి చేసి మా హిందూ సోదరులు అదేవిధంగా ముస్లింల మధ్య మీరు ఎన్ని తగులు పెట్టినా ఈ వసుదైక కుటుంబంలో ఉన్నటువంటి వారందరినీ మీరు వదిలేరని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మూడు పార్టీలకి అందరికీ తెలియజేసుకుంటూ ఒకటే ఒకటి పాకిస్తాన్ వారికి తెలియజేసుకుంటాం, మీరు ఎన్ని కుట్రలు చేసినా భారతదేశాన్ని మీరు ఏమి చేయలేరు. మీరు ఏదైనా చేయాలనుకుంటే, మీరు ఏదైనా ధైర్యంగా దమ్ముగా పోరాడాలనుకుంటే భారతదేశ ఆర్మీ ఉంది, మీరు దాంతో పోరాడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏదైతే 22వ తేదీ జరిగినటువంటి ఏదైతే ఘటన బ్లాక్ డేగా ఈ యొక్క దేశంలో మనం చూస్తున్నాం. ఏదైతే ఈ యొక్క ఘటన ఈ యొక్క పాకిస్తాన్ యొక్క పిరికి పంద చర్యగా భావిస్తున్నాము. ఎందుకంటే అమాయకమైనటువంటి భారతీయుల్ని ఈ విధంగా ఉగ్రవాదంతో చంపడం అనేది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఏదైతే నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ను తీసుకొచ్చారనే కోపంతో ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో చిచ్చురేపాలనే ఉద్దేశంతో ఈ యొక్క భారతీయుల్ని అమాయకులైనటువంటి టూరిస్టులుగా వచ్చినటువంటి వారిని కాల్చి చంపడం, అదేవిధంగా మీరు ఏ మతం అని చెప్పి వాళ్ళని అడిగి మరీ కాల్చి చంపడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ యొక్క పాకిస్తాన్ అనేది కేవలం యూపీ రాష్ట్రం అన్నంత ఉన్నటువంటి దేశం, అంత చిన్నటువంటి దేశము. వీళ్ళు ఈ రోజు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క భారతదేశంతో పెట్టుకుంటున్నారు. ఒకటే చెప్తున్నాము, మా యొక్క సైన్యం కానీ తలుచుకుంటే మీ యొక్క ప్రపంచ పటంలో 5 నిమిషాల్లో కూడా ఉండలేరని చెప్పి తెలియజేస్తున్నాం.
పాకిస్తానీలారా, మీకు ఒకటే చెప్తున్నాం, ఈ రోజు మీరు పీకి పంద చర్య, మీరు మా భారతీయులని మా టూరిస్ట్ ప్రాంతంలో కాశ్మీర్ అక్కడ దగ్గర వచ్చి చూస్తుంటే వాళ్ళని మీరు వెనకచాటుగా వచ్చి వాళ్ళని కాల్చడం ఇది చట్టబద్ధమైనటువంటి హేయమైన చర్యగా మేము అభినందిస్తూ ఒకటే చెప్తున్నాం, పాకిస్తాన్ ఈ రోజు భారతదేశంలో 140 కోట్ల మంది భారతీయులు మిమ్మల్ని అంతం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మొన్నే చూసారో లేదో, మా భారతీయ క్రికెట్ లో మొన్నే ప్రపంచ మ్యాచ్ గెలిచినటువంటి మీ వాళ్ళ మీద గెలిచిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా చెప్తున్నాం, భారతదేశం అంటే ఏమనుకున్నారు? భారతదేశం అంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క దేశ ప్రపంచ దేశాలకి అన్నం పెట్టే అన్నపూర్ణ దేశం రా మాది. పాకిస్తాన్ రా. మీరు అనుకున్నారు మా దగ్గర సైన్యం ఉంది, మా దగ్గర మంది మార్బలం మొత్తం ఉన్నది, ఖచ్చితంగా మీరు కానీ చెలరేగితే మీకు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదే విధంగా ఇంకొకసారి కానీ మా మీద కానీ మీరు వేరే విధంగా వస్తే మీకు మిమ్మల్ని అందరూ అరిచివేసేదానికి మా వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారు. భారతీయులందరూ శాంతియుతంగా ఉన్నామంటే మీరు మా యొక్క అమాయకత్వం కాదని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఇలాంటి చర్యలు ఇంకొకసారి జరగకుండా ఖచ్చితంగా మేము మిమ్మల్ని కట్టడి చేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏ ఉగ్రవాదికి కూడా కులం, మతం, ప్రాంతం భేదం ఉండదు. వారి టార్గెట్ కూడా అనుకున్నట్టు చేయాలనేది లక్ష్యం. కానీ ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకి భారతదేశం తరఫున ఒకటే తెలియజేస్తున్నాను, మరి మూర్ఖులారా, మీరు ముస్లింల పేరు చెప్పి యావత్ ప్రపంచంలో ముస్లింలు కించపరిచే విధంగా చేస్తున్నటువంటి చర్య చాలా హీనమైంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింలు బాయి బాయి కాదురా, ఏకైరా, అందరూ అన్నదమ్ముల కంటే కూడా ఎంతో కలిసిమెలిసి ఉండి దేశ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. మీరు వచ్చి అక్కడ వాళ్ళకి బట్టలు తీసి ఏ సందేశం ఇవ్వాలనుకున్నారా మూర్ఖులారా అని ప్రశ్నిస్తున్నాను. మీరు ముస్లింలకు ఉద్ధరిస్తారని చెప్పని ఆడకొచ్చి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా పహల్గా ఉన్నటువంటి ఊర్లో, మినీ స్విట్జర్లాండ్ గా చెప్పబడే ఊర్లో వాళ్ళు ప్రజలందరూ ఆహ్లాదంగా ఉంటే మీరు వచ్చి తిరిగి బందే చర్యలాగా వాళ్ళ మీద దాడి చేయడం పోవడం కుచ్చాకంటే హీనతనంగా నేను ప్రతిఘటిస్తున్నాను. ఎందుకంటే జరిగిన రోజు భారతదేశం మొత్తం కూడా ఆవేదనకి ఆక్రందనకి లోనైంది. ఎంతో మంది ఆ రోజు నిద్రలేని రాత్రులు గడిపారు. ఎందుకంటే బాధ అలాంటిది. కొందరైతే వారం క్రితం పెళ్ళైన వాళ్ళు, కొందరు 10 రోజుల క్రితం అయిన వాళ్ళు అక్కడికి వెళితే వాళ్ళందరినీ మీరు పేరు అడిగి కులం అడిగి చంపారంటే మీరు చేస్తున్నటువంటి పనికి భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో ముస్లింలను కూడా మీ మోహాన మీ ఒంటి మీద ఉమ్మేస్తున్నారని ఈ ఘటన చెప్తున్నాను. ఇలాంటి చర్య చేసేదానికి భారత్లో నుంచి కానీ ఇంకొకసారి ఎవరైనా పాక్ ఉగ్రవాదులు వచ్చి కానీ కాల్చే చర్య కానీ మొదలు పెడితే ఇప్పుడు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి చర్య కూడా భారతదేశం నుంచి కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మేము కేంద్ర ప్రభుత్వం వెంట నడుస్తామని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే ఈ రోజు సోషల్ మీడియాకి నేను తల వంచి సలాం చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు సోషల్ మీడియా అనేది కానీ లేకుండా కానీ ఉంటే ఆ రోజు ఎన్నో వక్ర భాష్యాలు వక్రీకరణ జరిగి ఈ రోజు భారతదేశం ఒక రావణ కాష్టంలో తగలబడి ఉండేది. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు హిందువుల ముస్లింలు కాదు, కాపాడిన వాళ్ళు కూడా అక్కడ కొందరు భారతదేశ ముస్లింలు ఉన్నారు. దీన్ని తెలుసుకోవాలని పాకిస్తాన్ హెచ్చరిస్తున్నాను. ఒక వ్యక్తి, ఒక మనిషి గుర్రాన్ని తోలే వ్యక్తి వాళ్ళని కాపాడే దిశగా వెళ్లి తుపాకీ లాక్కొని వాళ్ళతో ఫైర్ చేసి చనిపోయాడు. అతని పేరు హుస్సేన్ షా. అదేవిధంగా కొందరైతే చిన్నపిల్లవాడిని కాలిస్తే ఆ అబ్బాయిని తీసుకుని తన భుజాన మోసుకుంటూ కొండపై నుంచి దిగి తీసుకొచ్చిన వాడు ఒక ముస్లిం. మరి ముస్లింలు అంటే తీవ్రవాదులు కాదురా ఎదవల్లారా, మీలాంటి వాళ్ళకి తెలియజేయాలంటే భారతదేశం ముస్లిం చూసి నేర్చుకోండి. ఎందుకంటే ముస్లిం తీవ్రవాదాన్ని మీరు చూపించి భారతదేశానికి చెడ్డ మెసేజ్ ఇస్తున్నారు. కాబట్టి మేము భారతదేశం తరఫున ఒకటే మెసేజ్ ఇస్తున్నాం, పాకిస్తాన్లో ఉగ్రవాదం కానీ ఉగ్రవాదాన్ని పోషిస్తున్న ప్రభుత్వాన్ని కానీ అక్కడున్న ప్రజల్ని మాత్రం భారతదేశం తరఫున క్షమించేది లేదు. వాళ్ళు గట్టిగా మన భారత ప్రభుత్వం నుంచి మన ప్రధాని బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ ఇలాంటి చర్యలు కానీ మళ్ళీ పాకిస్తాన్ కానీ శంకిస్తే ముందు కానీ వస్తే వాళ్ళు ఈ నామరూపాలు లేకుండా పోతారని, చిత్రపటంలో లేకుండా పోతారని ఒకసారి హెచ్చరిస్తున్నాను.
ఇచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో 22వ తేదీ పహల్గాంలో మరణించినటువంటి ఉగ్రవాది దాడిలో మరణించినటువంటి అందరికీ నివాళులు అర్పించడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఈ గూడూరు నియోజకవర్గం తరఫున, ఇక్కడ గూడూరు ప్రజలందరి తరఫున చనిపోయినటువంటి టూరిస్టులందరికీ సానుభూతిని, నివాళులను అర్పిస్తున్నాం. ఇది యావత్ భారతదేశానికి చాలా దురదృష్టకరమైనటువంటి రోజు. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉండే అందరూ ఆ ప్రాణాలు కోల్పోవడం, చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇటువంటి దారుణమైన సంఘటనకి వ్యతిరేకంగా యావత్ భారతదేశం ఏకతాటిపై వచ్చింది. ఈ భారత ప్రభుత్వం తీసుకునే ఏ చర్యకైనా సరే భారతదేశంలోని ప్రతి పౌరుడు అండగా ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
22వ తేదీ కాశ్మీర్కి టూరిజం పోయిన అమాయకుల్ని పొట్టలు పెట్టుకున్న పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన ఈ చర్యకి ఈరోజు మా శాసనసభ్యులు నాయకత్వంలో వాళ్ళకి శ్రద్ధాంజలి కలుపుతున్నాను. వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. పాకిస్తాన్ టెర్రరిస్టులారా, వాళ్ళు ఏదో సరదాగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు బిడ్డలు తీసుకొని 10 రోజులు కాలక్షేపం చేస్తారన్న అమాయకుల మీద మీరు జిప్పులు తీసి చూసి కాల్చేది ఏమరా? మా దేశంలో జిప్పులు తీసే వాళ్ళు ఏమంటారు తెలుసా? దానికన్నా హీనమైన వాళ్ళది. వాళ్ళు జిప్పులు తీసినప్పుడే మీ బతుకులేందో, మీ ఎక్కడ దిగజారిపోయినారో అర్థమవుతుంది. దానికి ప్రతిచర్యగా మా ఇండియా, మా మోదీ ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు. ఆయన అండ చంద్రబాబు నాయుడికి అండతో మా ఇండియా ప్రజలందరూ ఆయన వెనక నిలుస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
పహిలా గ్రామ్ అంటే మొదటి ఊరు, దాని పేరు పహిలా గ్రామ్. ఆ యొక్క ఊర్లో టూరిస్ట్కి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని అతి భయంకరంగా హీనాతి హీనంగా కాల్చి చంపిన పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు గూడూరు టౌన్ క్లాస్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ ముగ్గురు యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడే మా రహీము, మా జలీలు, మా చెంచురామయ్య, మా కిరణన్న, మా పులిసేనన్న, మా పెంచలయ్య అందరూ కూడా ఈరోజు విషయం కూడా పూర్తిగా మీ అందరికీ చెప్పారు. దాదాపు 26 మందిని ఊచకోత కోశారు ఈ ఉగ్రవాదులు అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో ముఖ్యంగా మన కావలికి చెందినటువంటి మధుసూదన్ రావు, ఆయన కూడా చనిపోయాడని చెప్పి తెలియజేస్తున్నా. చనిపోయిన వెంటనే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారు, సత్య గారు, అలాగే మా హోమ్ మినిస్టర్ వనితమ్మ గారు అందరూ కూడా వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వెళ్ళిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే రోజు కూడా వాళ్ళ కుటుంబాలకి సంతాపం తెలియజేసే విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు పాకిస్తాన్ ఇంత దేశం, ఈ యొక్క భారతదేశం కళ్ళెర చేస్తే బగబగ మండిపోయేటువంటి పరిస్థితి ఈరోజు పాకిస్తాన్. పాలకులు చేసి ఉగ్రవాదులు చేసిన తప్పుదాలకి ఆ పాకిస్తాన్ నుండి ప్రజలందరూ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ఈ ఉగ్రవాదులు చేసే చర్యలు ఏదో వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ కొంతమంది వల్ల దేశం మొత్తం నష్టమయ్యే పరిస్థితి ఈరోజు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మోడీ గారు నిజంగా గర్వించదగ్గటువంటి ప్రధానమంత్రుల్లో మొదటివాడు మా మోడీ గారు అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఆయన తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి పాకిస్తాన్ గడగడ ఉనికి నిజంగా దేనికి కొరగాకుండా పనికిరాని దేశంగా అయ్యేటువంటి ప్రమాదం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు మేము కూడా తిట్టొచ్చు, బూతులు తిట్టొచ్చు వాళ్ళని, ఎందుకంటే ఇప్పుడే చెప్పారు వాళ్ళు చేసేటువంటి అకృత్యాలు. కానీ తిట్టినా కానీ సిగ్గు శరం లేనటువంటి బతుకులు వాళ్ళు. అట్లాంటి ఎదవల్ని, అట్లాంటి లుచ్చాగాలని గురించి మాట్లాడడం కూడా నిజంగా బాధగా. ఆయన తిట్టాలా? తిట్టపోతే అంతకన్నా మన దేశభక్తి లేదు ఇంకా. ఎందుకంటే మన భారతదేశంలో ఉండేటువంటి మన పౌరుల్ని ప్రశాంతంగా జమ్మూ కాశ్మీర్ చేసినటువంటి మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది నిజంగా అన్యాయమైనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాంటి ఎదవల్ని, కొజ్జాలని ఖచ్చితంగా భారతదేశం ఆల్రెడీ వాళ్ళ ఇల్లు కూడా దాదాపు 6-7 మంది ఉగ్రవాదుల ఇల్లు కూడా నేలమట్టం చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే భారతదేశం అనేది అంత చిన్న దేశం కాదు. భారతదేశం తలుచుకుంటే ఏమన్నా చేయగలుగుతుంది. ఇట్లాంటి పాకిస్తాన్లు కొన్ని వేల పాకిస్తాన్లు వచ్చినా భారతదేశాన్ని ఇంటూ కూడా పీకే పరిస్థితిలో లేవని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగిన వెంటనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మోడీ గారిని కలిసి మేము ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము పూర్తి కోఆపరేషన్ సహాయ సహకారాలు మీకు ఇస్తాం సార్ అని చెప్పినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాం. దాంతోపాటు మా ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే బీజేపీ నాయకులు మొత్తం యావత్తు ప్రపంచంలో ఎక్కడ జరిగినా కానీ మొట్టమొదట స్పందించేది భారతదేశం, ఏం జరిగినా కానీ. ఎందుకంటే యుద్ధం అంటే యుద్ధం వద్దు అని చెప్పేటువంటి భారతదేశానికి కోపం తెప్పించినటువంటి కాశ్మీరు ఉగ్రవాదుల్ని ఏ విధంగా హింసించి చంపాలో ఆ యొక్క భగవంతుడు నిర్ణయిస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నా, నాయకులకి అందరూ కూడా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వెంటనే స్పందించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దానికి ఎమ్మెల్యే రావాలా, ఎమ్మెల్యే వస్తేనే ప్రోగ్రాం చేయాలా అనేటువంటి పరిస్థితి కాదు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పదవుల్లో ఉన్నారు. మీరు మనం జరుగుతుంది. మా మోడీ గారు ఖచ్చితంగా గుణపాఠం చేస్తారు. అమిత్ షా గారు కూడా ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకుంటారు. మళ్ళీ మళ్ళీ భారతదేశ పౌరుల్ని ఎక్కడైనా సరే ఈ విధంగా ఇబ్బంది పెట్టి చంపితే మళ్ళీ భారతదేశం గుర్తుండే విధంగా వాళ్ళకందరికీ శిక్ష పడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశం మీద ప్రేమ కోసం, ఈ భారతదేశంలో ఉంటున్న మేమందరం కూడా భారతీయులం. భారతదేశం మాది, భారతదేశంలో ఉంటున్నాం. భారతదేశానికి ఏ అన్యాయం జరిగినా ప్రాణాలు సైతం అర్పించే విధంగా మేమందరం కూడా ముందుకుంటామని చెప్పి ఒకసారి తెలియజేస్తూ, మరొకసారి ఆ యొక్క తీవ్రవాదుల చేసినటువంటి చర్యల్ని ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.